ఇందూరు నగరం సుభాష్ నగర్లోని తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ వారి నూతన భవనం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర శాఖలలో పనిచేసి పదవీ విరమణ పొందిన సీనియర్ సిటిజన్స్ అందరూ వారి అనుభవాన్ని సమాజ శ్రేయస్సుకు ఉపయోగించాలన్నారు విశ్రాంత ఉద్యోగులు గురునాల సరోజమ్మని ఆదర్శంగా తీసుకోవాలన్నారు వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ ఇతర సమస్యలను అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అలాగే విశ్రాంత ఉద్యోగుల ఆరోగ్య సంక్షేమం కొరకు యోగా కేంద్రం లైబ్రరీ ఏర్పాటుకు ప్రభుత్వ నిధులు సమకూర్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు నూతనంగా ఏర్పాటు చేసిన సంఘం భవనం ఉపయోగానికి ధన్పాల్ లక్ష్మి అండ్ భాయ్ పటేల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంద కుర్చీలు అందజేశారు ఈ సందర్భంగా వివిధ రంగాలలో సేవలు అందిస్తున్న ప్రముఖులను ఎమ్మెల్యే సన్మానించారు తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ నూతన భవన ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు రామ్మోహన్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు బోధన సుదర్శన్ రెడ్డి గారికి కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి స్త్రీ సంక్షేమ అధికారిని అసుల్వి గారికి ఉర్దో అకాడమీ చైర్మన్ చార్మీన్ నంబర్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక ముందున్న రిటైర్డ్ ఎంప్లాయీస్కు కొద్ది మంది వర్కింగ్ కూడా ఉన్నట్లు ఇంట్లో అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు శుభావిధం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను కూడా మీ కేడట్ సంబంధించిన మా స్నేహితులు కూడా ఉన్నారు ఇక్కడ గంగారెడ్డి రిటైర్డ్ నా క్లాస్ ఫ్రెండ్ చాలా మంది ఉన్నారు చాలా సందర్భాల్లో నేను అక్కడక్కడ కలుస్తూ ఉంటా మీ అందరికీ అదే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను ఈ కార్యక్రమానికి రావడం ఏదైతే ఇప్పటివరకు వరకు సుదర్శ్రెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడుతున్నారు మీ హక్కు ఏదైతే ప్రభుత్వం ద్వారా కావలసిన రిటైర్మెంట్ బెనిఫిట్ చాలా మటుకు ఈ మధ్యన రీసెంట్గా చాలా పెండింగ్ అవుతూ ఉన్నాయి చాలా విషయాలు నాకు కూడా ఎడనివ్వడం జరుగుతూ ఉంది అసెంబ్లీ కన్నా ముందు అసెంబ్లీలో కూడా ఆ సమస్యని ప్రతిపక్షంగా మేము లేవనెత్తడం జరిగింది ఈ హక్కుల్ని మీరు అడుగుతూ ఉన్నారు దాంట్లో న్యాయబద్ధమైన హక్కులే మీ అందరికీ నేను ఒకటే కోరుతూ ఉన్నా మీ జీవితంలో ముప్పై నలభై సంవత్సరాలు మీ డ్యూటీ చేసిన తర్వాత రిటైర్ అయ్యారు ఇప్పుడు ఒక సేవాభావం చాలామందిలో ఉంటుంది ఎందుకంటే అపారమైన అనుభవం మీ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు చూసేట్టు మీ కుటుంబం విషయంలో కానీ సమాజ విషయంలో కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు మీరు ఇతరులకు ఇన్స్పిరేషన్ చేసే వ్యక్తులు మీరు మీరు సేవా కార్యక్రమంలో కూడా మీ శేష జీవితాన్ని ఏదో రకమైన సమాజ సేవకు కానీ దేశ సేవలో కానీ పాల్గొని ఎందుకంటే అదొక తృప్తి మీ అందరికీ తెలుసు మీరిప్పుడుగా మీ మన్మన్నతో మన్మన్న వాళ్ళతోటి గడుపుతున్న రోజులు మీరు ఇంకా మీరు అంటే ఈరోజు చాలామంది చూస్తూ ఉన్నాం కానీ హెల్త్ కేర్ మాత్రం చాలామంది తీసుకుంటారు కరోనా తర్వాత కానీ యోగా మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే దానికొక గుర్తింపు తీసుకొచ్చి చాలామందికి పాలిటెక్నిక్ గ్రౌండ్లో చూస్తాను అదేవిధమైన మీ మంచి ప్లేస్ దొరికింది ఇక్కడ రోజు కూడా మీరు ఇక్కడ ఇక్కడ సాయంకాలం కూడా మీకు ఆలోచన ఉందనుకుంటాం ఏదైనా ఉంటే యోగా సెంటర్ ఇవాళ చాలా మంది ఇప్పుడే చేస్తున్నారు సార్ చేస్తున్నారు అయిన మీకైనా కానీ ఎప్పుడో అర్బన్ ఎమ్మెల్యేగా మీ వెంట ఉంటూ మీకు కావాల్సిన ఉంటే నా వంతు సహకారం చేయడానికి ఇప్పుడు ఉన్నా ఎప్పుడు ఉంటా అని తెలియజేస్తా ఉన్నా అలా మీకు అందరికీ కూడా ఈ శుభ సకర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని అందరూ కూడా ముఖ్యంగా ఇప్పుడు మనకు కావాల్సింది హెల్త్ మంచి ఆరోగ్యంగా ఉంటూ విశేష జీవితాన్ని మనము సేవలో మరొకసారి కోరుతూ ఉన్నాం ఏదో రకమైన సేవ సర్వీస్ సోషల్ సర్వీస్ అందరు పాల్గొంటే వి గెట్ మోర్ హ్యాపీనెస్ ఒకసారి అందరికీ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ 就是的。<Yes. S 2> yes.